Chevrolet Yuva model 2007 petrol variant. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ హైదరాబాద్ లోకల్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World అన్న. గుడ్ ఆఫ్టర్నూన్ అన్న. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఓకే అన్న, వీడియోకి అయితే వెళ్దాం. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు హైదరాబాద్ నుండి Chevrolet Yuva model 2007, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power windows, central locking ఉంది. ఏసీ గ్యాస్ ఫిల్ చేసుకోవాలి. సింగిల్ ఓనర్ కార్ అంటున్నారు. 67,000 కిలోమీటర్స్ మాత్రమే రన్ అయింది. బట్ పోతే కంపెనీ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, 70% టైర్స్ ఉన్నాయి, ఇంజన్ ఎక్సలెంట్ ఉంది అంటున్నారు. ఓకేనా? 2007, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power windows ఉన్నాయి, సెంట్రల్ లాకింగ్ ఉంది. ఓన్లీ 67,000 మాత్రమే రన్ అయింది. Single owner car, petrol variant, 16-17 plus mileage వస్తుంది అంటున్నారు. ఓకేనా? కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది అంటున్నారు. దీని ప్రైస్ వచ్చేసి 75,000 చెప్పారు. ఫైనల్ టు ఫైనల్ 67,500 అని చెప్పారు. మనమైతే 67,500లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలి అని చెప్పినాం. డన్. 67,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుందన్న, ఎక్కువ ఉండదు, కొంచెం తగ్గిస్తారు. అది మీరు కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension totally check చేసుకొని తగ్గింపు చేసుకోవచ్చు. ఓకేనా? కార్ అయితే ఇది మన హైదరాబాద్ లోకల్లో ఉంది. ఓన్లీ 67,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. సింగిల్ ఓనర్ కార్ అంటున్నారు. ఓకేనా? Total company paint, 100% non accident అంటున్నారు. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది అంటున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓన్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమన్నా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడలు అందరూ కార్లలో తిరగాలి, తగ్గేదేలే. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తా. ఎందుకంటే లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లో తిరగడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా? కార్ అయితే ఇది హైదరాబాద్ లోకల్, సింగిల్ ఓనర్ కార్ అంటున్నారు. ఓన్లీ 67,000 మాత్రమే రన్ అయింది. 70% టైర్స్ ఉన్నాయి, కంపెనీ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, బట్ పోతే సెంట్రల్ లాకింగ్ ఉంది. ఓకేనా? బట్ పోతే కార్ అయితే ఇది ఒక 67,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. నెగోషియబుల్ అనేది కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకేం సాధన, మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లో తిరగాలి, తగ్గేదిలే. ఓకేనా? ఉంటా. Right, best of luck, have nice day. Right right right, good afternoon, good afternoon, good afternoon.